అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మద్యంపై మరో పోరుకు సంసిద్ధమైందా అంటే సంసిద్ధమైనట్లే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం విధానం అయితే పూర్తిగా మార్చారు. అది మనందరికీ తెలుసు. రీటైలర్స్ వీళ్ళందరూ కూడా ఈరోజు మద్యాన్ని అమ్మకుంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మద్యంనికి సంబంధించిన అవకతవకలు మనం గమనిస్తే ఇందులో మూడు రకాల విషయాలైతే మన దృష్టికి రావడం జరిగింది. అది ఏంటి అంటే, మొదటిది బెల్ట్ షాపుల నిర్వహణ, రెండవది వైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పనివేళలు, మూడోది బార్లలో భారీ అవకతవకలు. ఈ మూడు అంశాలు ఈరోజు కూటమి నాయకులకు కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్నాయా అంటే అవుననే వినిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ రిటైలర్ షాప్స్లో సగానికి ఎక్కువ కూటమిలోని నాయకులవే, వాళ్ళ కార్యకర్తలవే. చర్యలు తీసుకుంటే వారి నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది కూటమి మీద, తీసుకోకపోతే ప్రజల్లో వ్యతిరేకత రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎందుకంటే ఈరోజు చూడండి, వైన్ షాపులు అయితే మనకి ఈరోజు ఉదయం 6 గంటలకే తెరుస్తున్నట్లు తెలుస్తుంది. బార్లు అయితే చాలా చోట్ల కూడా తెల్లవారుజామున 5 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 3 గంటల వరకు, అంటే 2 గంటలే రెస్టు, అంటే రోజులో 22 గంటలు బార్లను తెరుస్తున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ఆ ప్రాంతంలో ఉండే విద్యార్థులకైతేమి మహిళలకైతేమి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ విషయంలో ఇప్పటికే ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ I అని ఒక ఆండ్రాయిడ్ యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ ఎక్సైజ్ సంబంధించిన కానిస్టేబుల్స్ దాని మీద ఫోటోలు వీడియోలు రికార్డ్ చేసి పంపిస్తున్నట్టు. అయినా కూడా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం వెనకడుగు వేస్తున్నట్లే అర్థమవుతుంది. ఏది ఏమైనా ఈరోజు రాష్ట్రంలో బెల్ట్ షాపులు ప్రతి అర కిలోమీటర్కు కిలోమీటర్కు విచ్చలవిడిగా కూరగాయలు అమ్మినట్లే ఈరోజు మద్యాన్ని అమ్ముతున్నారు అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఇదే జరుగుతుంది అనే దాంట్లో కూడా ఎటువంటి డౌట్ లేదు. ఈరోజు ఇసుక మట్టి దాటిపోయింది ఈరోజు మద్యం కుంభకోణం, మద్యం మాఫియా. దీన్ని అరికట్టకపోతే కూటమికైతే రాబోయే కాలంలో భారీ నష్టమైతే జరగక మానదు అని మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా ఇప్పటికే సమయం మించిపోయింది. ఏడాది కాలంలో మద్యం ఏర్లై పారుతుందని ప్రజల్లో ఒక వ్యతిరేకతకైతే పునాది పోశారు. ఇకనైనా మద్యం ఏదైతే అవకతవకలు ఉన్నాయో బెల్ట్ షాపుల నిర్వహణను అరికట్టండి. వైన్స్ను ఎక్సైజ్ శాఖ పనివేళల్లో మాత్రమే జరిగేలాగా చూడండి. అలాగే బార్లు 24 గంటలు 22 గంటలు కాకుండా పద్ధతి ప్రకారం నడిపించుకోండి. లాభ నష్టాలు అనేది వ్యాపారంలో సర్వసాధారణం. లాభాల కోసం మేము చట్టాన్ని వ్యతిరేకిస్తామంటే ప్రజలు సరైన గుణపాఠం చెప్తారు. కాబట్టి ఈ విషయంలో లోతుగా ఆలోచించాలి కూటమి ప్రభుత్వం, సరైన నిర్ణయం తీసుకోవాలి, ప్రజా శ్రేయస్సుకే పెద్దపీట వేయాలి అనే విషయం గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.